హాయ్, మనం ఇప్పుడు రన్నింగ్ పూర్తి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 19 20. మీరైతే 10 అలా చేసుకోండి చాలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 19 20. Just 1 2 3 4 5 6 7 8 9 10 11 14 16 17 18 19 20. 1 2 3 4 5 6 9 10 11 12 13 14 15 10 15 16 17 18 19 20. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 17 18 19 20. 1 20. తర్వాత 1 4 5 7 8 9 10 13 14 15 16 17 18 9 12 13 14 15 16. 6 7 8 9 10 13 14 17 18 19 20. 1 4 5 6 10 11 12 13 14 16 18 19 20. మీరు కూడా చేయాలనుకుంటే చేయండి. weight loss programme ఇది. weight loss అవుతారు ఖచ్చితంగా. రన్నింగ్ చేయండి మార్నింగ్ లేవగానే 5కి 5:30 లేచి రన్నింగ్ చేయగలిగితే చేయండి, లేకపోతే 6కి అయినా కానీ రన్నింగ్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. 4 5 6 7 8 9.
6, 7, 8, 9, 10. మీరు కూడా weight loss అవ్వాలనుకుంటే subscribe చేసుకోండి. ప్రతిరోజు మీకు వార్మప్ చెప్తాను, చేయండి ఎక్సర్సైజ్, చాలు తగ్గిపోతారు. 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, opposite. 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Side. 1, 2, 3, 4, 5, 6, 7. ఇంతైతే లేనంత వరకు తిరగండి. లెగ్స్ స్ట్రైట్గానే ఉండాలి. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20. దయచేసి ఏజ్ ఎక్కువ అంటే మీరు అంత బాడీ ఫిట్గా ఉంది అనుకుంటే చేయండి. అంటే rotation. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Please subscribe చేసుకోండి. 1. ప్రతిరోజు మీకు weight loss అయ్యే ప్రోగ్రామ్, weight loss అవ్వాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లావుగా ఉంటే వాళ్ళు weight loss ఫ్రీగా చేస్తాను నేను.
ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా కంటిన్యూగా 3 మంత్స్ మీరు అలా చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది. ఎంతోమంది డబ్బులు పెట్టుకొని మళ్ళీ weight loss అవ్వాలనుకుంటారు, కానీ ఇప్పుడు అలా ఏం అవసరం లేదు. మీరు ప్రతిరోజు తినేది తింటూనే 1 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 19 20. Sound వినపడుతుంటే ఒకసారి చూడండి, వాయిస్ ఉందో లేదో క్లారిటీగా. తర్వాత కొంచెం లెగ్స్ స్ప్రింట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 14 18 19 20. తర్వాత అలాగే ఉంది. మళ్ళీ ఇలా రొటేషన్. 1 4, ఇక్కడ పైన పడుతుంది. 5 6 7 8 9 10 11 12 13 16 17 18. తర్వాత స్కిప్పింగ్ అంటే స్కిప్పింగ్, లేదా ఊరికే అలా ఫీల్ అవ్వండి.
ఎన్ని చేయగలిగితే అన్ని, మేము 50 అన్న చేయగలగాలి. 50, 38, 50, 50, ఆగిపోతుంది. 9, 10, 13, 14, 14, 4, 500 చేయగలను. కానీ మళ్ళీ నేను చేస్తున్నాను, మీరు చూసి చేస్తారేమో, కొంచెం ఆయాసం ఎక్కువ వస్తుంది. 10 సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. తర్వాత 1 చెప్పింది జాగ్రత్తగా ఉండాలి. 5, 6, 10, 1, 2, 3, 4, 7, 8, 9, 10, 1, 4, 5, 6, 10. Please కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వార్మప్స్ అయితే చేసాం, అంటే ఇంకా టైం పట్టుద్ది, కానీ ఈరోజు ఫస్ట్ రోజే కాబట్టి సింపుల్గా చేయించాను. ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా కానీ weight loss అవ్వాలన్న వాళ్ళు చేసుకోండి, వాళ్ళకు కూడా చెప్పండి. ఖచ్చితంగా 3 మంత్స్లో మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను. మీకోసం తిండి ఏం తినాలనిపిస్తే అది అలాగే ఉండండి, కంటిన్యూ చేయండి. కానీ weight loss అయితే బాయ్ ఫ్రెండ్స్. కుదిరితే ఎవరికైనా షేర్ చేయండి, నా ఛానల్ గురించి చెప్పండి. అంటే నేను ఫుల్గా ఇంకా వామ్స్ ఎక్సర్సైజ్ నేను చేసుకోవాలి. ఇవన్నీ మీకు ఒకే రోజు చెప్తే అర్థం కాదు, అంటే చేయలేరు అనుకుంటున్నాను. చేయగలరు కానీ ఒకే రోజు చేస్తే ఒక్కో రోజు ఒక్కో ఎక్సర్సైజ్ చేపిస్తాను, అంటే ఒక్కో బాడీ చేపిస్తాను చేపించాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపు 6 కల్లా రెడీ అయి ఉంటాను. అందరూ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకో. వాయిస్ వినపడుతుంది ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా మళ్ళీ నేను నా కోసం bye friends, thank you friends. నా వీడియోస్ చూసినందుకు లైవ్ మీకు కుదిరితే షేర్ చేయండి ఫ్రెండ్స్.